బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను CHINTACHIGURUMUTTON చేస్తున్నా. CHINTACHIGURUMUTTON ఎట్లా చేయాలో చూద్దాం. ఇది మటన్ హాఫ్ కేజీ మటన్. ఇది చాప్స్ అంటారు, చాప్స్ ఇవి. ఒక యాభై రూపాయలు చింత చిగురు తెచ్చిన, యాభై రూపాయలది ఇది చింత చిగురు. ఒక మామిడికాయ వేస్తున్నా, కానీ చాలా బాగుంటుంది CHINTACHIGURUMUTTON, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం ఎలా చేయాలో. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కుక్కర్లో వండుతున్నా. ఇది కుక్కర్ పెట్టిన వేడైంది. ఇప్పుడు నేను ఆయిల్ వేస్తున్నా. ఒక మూడు పావులంతా ఆయిల్ వేసిన. ఆయిల్ కాగినాక నేను ఉల్లిగడ్డ వేస్తాను. ఇప్పుడు ఇప్పుడు చిన్నవి రెండు ఉల్లిగడ్డలు కోసుకున్నా. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసేస్తున్నా. ఆయిల్ వేడైపోయింది, ఉల్లిగడ్డ వేసేసిన. ఈ నూనెలో మంచిగా వేంపుకోవాలి. అల్లం వెల్లిగడ్డ రెండు టీ స్పూన్లు అంతా, కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన పోయేంత వరకు మనం కలుపుకోవాలి. పసుపు కూడా వేస్తున్నా, ఒక్క స్పూన్ అంతా పసుపు వేస్తున్నా. వేసి ఇది కూడా కలుపుకుంటున్నా. మటన్ వేసేస్తున్నా. ఉల్లిగడ్డ ఇట్లా మంచిగా ఎగిపోయింది. మటన్ చాప్స్ ఇవి. ఇది కూడా కొంచెం నూనెలో మంచిగా మగ్గినట్టు కావాలి, మంచిగా అంతా ఆవిరికి ఇది అయిపోవాలి. ఎందుకంటే అసలు కౌసు వాసన రాకుండా నూనెలో మంచిగా అవి వేగినట్టు కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు తర్వాత నేను రెండు చెంచాల కారం వేస్తున్నా. చింత చిగురు వేస్తున్నా, మామిడికాయ వేస్తున్నా కదా. ఉప్పు ఇక మనం ఇష్టం చూసి వేసుకోవాలి ఉప్పు. ఇది కూడా నువ్వు మంచిగా కారం ఉప్పు అంతా మంచిగా కలిసిపోవాలి. మనం మామిడికాయ చింత చిగురు వేస్తున్నాం కాబట్టి కారం మాత్రం ఉండాలి. కారం కూడా మంచిగా దీనికి ముక్కలకు మంచిగా కారం కూడా పట్టేసింది. మామిడికాయ వేసి వాటర్ వేస్తున్నా, మటన్ ఉడకాలి కదా. గిలాస్ సగం అంతా పడి ఉండొచ్చు, కానీ ఇది ఉడకాలి కదా, మటన్ మంచిగా ఉడకాలి. నేను కుక్కర్లో వండుతున్నా. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మూడు నాలుగు సీట్లు పెడుతున్నా నేను. ఉంది కదా ఇదంతా ఇప్పుడు చేతితో అంతా ఇట్లా నలుపుకోవాలి. చేతితో నలిపితే మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇది చేతితో నలిపేస్తున్నా. నలిపేసి మనం కుక్కర్ మూత తీసి కుక్కర్లో వేసేద్దాం. ఈ కుక్కర్ కూడా బంద్ చేసేస్తాను నేను. ఇప్పుడైతే కుక్కర్ మూత తీస్తున్నా నేను.
మామిడికాయలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. మామిడికాయలు ఉడికేసినాయి మొత్తం. ఇప్పుడు ఇందులో నేను ఇది ధనియాల పొడి, కొంచెం అంత గరం మసాలా ఇది వేసేస్తున్నా. మళ్ళీ స్టవ్ ముట్టిస్తున్నా ఇప్పుడు. ఇది వేసేసి మంచిగా ఇట్లా కలుపుకుంటున్నా. ఇది ఉడుకుతున్నప్పుడు చింత చిగురు వేద్దాం మనం. ఉప్పు గిట్ల ఎట్లుంది చూసుకొని, ఉప్పు బాగుందా తక్కువ ఉందా ఎక్కువ ఉందా చూసుకోవాలి. ఉప్పు కూడా చూసుకుంటున్నా. ఉడుకుతుంది. నేను ఇప్పుడు చింత చిగురు వేస్తున్నా. చింత చిగురు వేసేస్తున్నా. చింత చిగురు వేసి ఇలా కలిపేసుకుంటున్నా. ఇప్పుడు ఈ వేడికి మొత్తం చింత చిగురు అంతా మొత్తం ఇలా ఏంటి మెల్ట్ అయిపోతుంది అనమాట. మనం ఇగురులాగా కావాలంటేనేమో చేసుకోవచ్చు, కొంచెం వాటర్ వేసి కొద్దిగా లూజ్ చేసుకోవాలంటే కూడా వాటర్ వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది చింత చిగురు కదా, అది ఏంటంటే దగ్గరకు అయిపోతుంది అనమాట. కొంచెం అంతా సాల్ట్ కూడా వేస్తున్నా నేను. కొన్ని వాటర్ వేస్తున్నా. వాటర్ వేసేసి కొంతసేపు ఈ చింత చిగురు అంతా పచ్చివాసన పోయేదాకా ఉడకాలి. అది మటన్ కూడా బాగా ఉడికింది. ఏంటంటే నాలుగు సీట్లు పెట్టినా నేను మటన్కు. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే కొత్తిమీర ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కాట్లు పెట్టుకొని వేస్తున్నా, ఎందుకంటే కొంచెం బాగుంటుందని వేస్తున్నవి. పచ్చిమిర్చి మీద అట్లా వేసుకోవాలి, కొంచెం బాగా కనిపిస్తుంది. పులుపు కూడా మిరపకాయలకు పట్టేసి తింటుంటే కూడా బాగుంటుంది. కారం కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దించేస్తున్నా ఇది. ఇప్పుడు తిని చూపిస్తా ఎలా ఉందో టేస్టు. ఎంత కలర్ఫుల్గా చాలా బాగా ఎలా ఉంది చూడండి, చాలా బాగుంది. ఇప్పుడైతే నేను తిని చూపిస్తాను. చింత చిగురు ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అనుకుంటున్నాను నేను. చింత చిగురు అంటే నాకు చాలా ఇష్టం, పులుపు చాలా ఇష్టం. చింతపండు తినుడు బంద్ చేసినా కానీ ఈ పులుపు చాలా బాగుంటుంది. చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఇంతకంటే ఇంకేం కావాలి? మన ఇంట్లో మనం మంచి వంట చేసుకొని కడుపు నిండా తింటే మంచి ఆరోగ్యం. బయట తిండి అంతా వేస్ట్, ఇంట్లోనే మంచిగా వండుకొని తినాలి. ఏ సీజన్లో ఏమొస్తుందో అది తినాలి మనం, ఆరోగ్యంగా మంచిగా ఉండాలి. పుల్ల పుల్లగా మామిడికాయ కూడా వేసినా కదా, చాలా బాగుంది.
సూపర్గా ఉంది, చాలా బాగుంది. చింత చిగురు, మామిడికాయ, MUTTON. నేనైతే ఇట్లా చేస్తా, మీరు ఎట్లా చేస్తారు మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.